మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మాతృదేవో భవ ఎందుకు అంటే పది మాసాలు మోసి కని పెంచి మనకు జన్మనిచ్చినటువంటి ఆ తల్లికి దేవతగా మనం పూజించాలి. ఇంత ముందే దయానంద నాగుల వెంకటేశ్వర అయ్య గారు చెప్పారు, మానవ జన్మ చాలా గొప్పదైనటువంటిది. ఆ తల్లి కడుపుల్లోని పుట్టి ఎనభై నాలుగు లక్షల ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ జీవులు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఇంత గొప్ప మానవ జన్మ, ఇటువంటి జన్మనిచ్చినటువంటి ఆ తల్లి రుణం మనం తీర్చుకోలేము. కాబట్టి ఆ తల్లిని ఒక్కసారి మనం స్తుతించాలి. మీ అందరి తల్లులకు కూడా మీ అందరికి కూడా నా యొక్క ద్వాదశ వందనాలు. మరి మాతృదేవో పితృదేవో భవ. మరి పితృదేవో భవ అంటే ఏదైతే అవ్యక్త స్వరూపంగా ఉన్నటువంటి మనం, అవ్యక్త స్వరూ స్వరూపంగా ఉన్నటువంటి మనం తండ్రి మరి మనసులో మనసై, తర్వాత ప్రాణంలో ప్రాణమై, రక్తంలో రక్తమై, ఆ మూడు నెలలు ఆ తండ్రిగా శరీరంలో ఉండి తల్లి గర్భంకు వచ్చినటువంటి అవ్యక్త స్వరూపంగా ఉన్నటువంటి ఆ తండ్రి స్వరూపమే కాబట్టి ఈ బిడ్డది. మరి పుట్టిన తర్వాత ఆ బిడ్డని ఒక ప్రయోజకుడిగా చేసేటువంటి ఆ తండ్రికి నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే నా తండ్రి సెలవోజు రామస్వామి, నా తల్లి సెలవోజు కమలమ్మ, వారి పాద పద్మాలకు ఈ యొక్క సభ ప్రాంగణంలో శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆ చిన్న వయసులో నువ్వు పాడైతావురా, గురువు దగ్గరికి పోవద్దు, గురువు దగ్గరికి పోతే ఇంకా వేరే చదువు రాదు, పాడరాదు, ఇది వేరే వేరే ఇది ఉంటాయి, ఇవన్నీ ఈ తత్వాలు, ఇవి చికాకులు, సాధుల మడ తిరగటం, నువ్వు కొడుకువి నాతోటే ఉండాలని అనలేదు మా అమ్మ మా నాయన. ఎందుకంటే మా అమ్మ మా నాయన బురానుద్దీన్ అయ్య గారి శిష్యులు. అంటే అప్పుడు బురానుద్దీన్ అయ్య గారు లేరు కాబట్టి మిట్టపల్లి సత్యనారాయణ గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా తీసుకుంటుంటే నన్ను ప్రోత్సహించారు. ఇక మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మరి ఈ తల్లిదండ్రులు ప్రతి జీవులకు జన్మను ప్రసాదిస్తే ఈ గురుదేవుడు ఏం చేస్తున్నాడంటే జన్మ లేకుండా చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న గమ్మత్ ఏంటంటే, తల్లిదండ్రులు మనకు శరీర శరీరం ఇచ్చి నా ముద్దుల కొండ, నా బంగారు కొండ, చీచిచి చచచ అని అమ్మ నాన్న అంటే గురువు గారు ఏమంటాడు, చీచిచి ఈ బతుక, చీచిచి ఈ జన్మ, మళ్ళీ మళ్ళీ వద్దు, ఈ జన్మే వద్దు అని జన్మరాహిత్యం చేస్తున్నాడు. అలాంటి గురువు దొరకటం మన అదృష్టం. ఎందుకంటే జన్మరాహిత్యమే కావాలి మనకు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు, ఏది బ్రహ్మమూలం మిదం జగత్, ఏదైతే భ్రమతో కూడుకొని ఉన్నటువంటిదో ఈ ప్రపంచం, ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా భ్రమే. ఎందుకంటే మనం ఉన్నాం అనుకుంటున్నాము, మనం ఉండం, ఇది సత్యం. ఉన్నాము అనుకునేది ఏదైతే ఉండదో అది భ్రమ. ఆ భ్రమకు సంబంధించినటువంటిదే ఎరుక. ఎరుక ఏదంటే మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిం నాస్తి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. మూలములే గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. మరి ఉన్నదేందయ్యా? ఏమీ లేనిది ఉన్నది. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఉన్నదనిపించేదో లేదు ఈ అచల సిద్ధాంతంలో, లేకుంటే ఏమి రూపము లేదు, గుణము లేదు, ఏ వికారాలు లేవు, ఏమీ లేవు, ములుగుచ్చ సందు లేకుండా అంతటా ఉన్నది ఏమిటంటే ఆ పరిపూర్ణమే. పలుకున పలుకక రాగను తలపోయుదమనిన మదికి తగులక ఎప్పుడు ములుగుచ్చ సందు లేకను కలిగున్నది బట్టబయలు కదరావోయన్న, ఇదిగో చూడు కదలాదోయన్న అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇటువంటి గొప్పటి విషయానికి మనము ఈ యొక్క సభను నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ సభలో మాకున్నటువంటి అంటే మూలపురుషుడు మా యొక్క ఏది బురానుద్దీను షాక్కి, మరి అచలానంద షేకు అబ్బాసు మరి గురువుగారు, వారి ఆధీనంలో దాదాపు ఒక ఎనభై తొంభై మంది గురువులు ఉంటారు. నేను చూసింది ఆశ్రమాలు, ఇటువంటి ఆశ్రమాలు ఒక పది పదకొండు ఉంటాయి. అంతటి ఒక్క చేతితో ఒంటి చే ఒంటి చేతితోటి ఏదైతే గురువు గారు ఆ చిన్నతనంలో బురాను ఉద్దీన్ అయ్యగారు వీరికి ఒప్పచెప్పినటువంటి, గురువు గారికి ఒప్పచెప్పినటువంటి బాధ్యతని ఇంత ఇదిగా విస్తరింపజేసినటువంటి విషయం, అందుకు మా యొక్క ఏది అచలానంద షేక్ అబ్బాస్ సద్గురు ప్రభులకి సభాముఖంగా శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నారు.
మరి ఇక్కడ ఇంకొక పెద్దవారు ఉన్నారు, ఏది సమాఖ్య యొక్క దయానంద నాగులు వెంకటేశ్వర గారు. వారికి మూడు వందల ఇరవై ఆశ్రమాలు ఉన్నాయి వాళ్ళ ఆధ్వర్యంలో. అంటే ఇక్కడ ఈ యొక్క సమావేశం ఇవాళ జరిగినటువంటి మహాసభ, వైజ్ఞానిక సభ, ఇటు తెలంగాణ నుంచి ఏది గొప్ప గొప్ప వాళ్ళని, ఆంధ్ర నుంచి గొప్ప గొప్ప వాళ్ళని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు అనేక మంది ఈ యొక్క అచల సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఇక్కడ పిలిపించినటువంటి ఘనత మరి కృష్ణమూర్తి అయ్యగారికి దక్కింది అనటంలో ఏమాత్రము సందేహం లేదు. పోయిన సంవత్సరం కూడా మేము చేశాం, ఏది మహాసభ, అందరూ వచ్చారు, గురువులందరూ వచ్చారు. అబ్బాసయ్య గారికి అదే టైంలో వాళ్ళ అమ్మగారి ఆరాధన కార్యక్రమం ఉండటం వల్ల రాలేకపోయారు. మరి దయానంద మరి నాగులు వెంకటేశ్వర గారు మరి అక్కడ క్లాసులు ఒకటి ఉండటం వల్ల అప్పుడు రాలేకపోయారు. అంటే మిగిలిన వాళ్ళందరూ గురువులందరూ వచ్చారు. అంటే ఇంతటి మహాసభ కూడా మేము చేశాం. ఎందుకంటే బుర్హానుద్దీన్ శాఖ నుంచి ఇంత గొప్ప మరి కార్యక్రమాలు చేశాం. ఈ యొక్క అచల సద్గురు సార్వభౌములు శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారు, శ్రీ మాత చంద్రమామ గారి దివ్య ఆశీస్సులతో శ్రీ సదానంద పసుపులేటి సీతమ్మ రాజయోగి గారిచే నిర్మితమైనటువంటి ఈ ఆశ్రమం రెండు వేల రెండు వేల ఆ ప్రాంతంలో చిన్న గదిలాగా ఉండేది. అప్పుడు నేను ఒక కార్యక్రమం కోసం ఇక్కడ వచ్చి అక్కయ్య గారి దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఇల్లు లేవు, ఏమి లేదు, ఒంటరిగా ఒక్కటే ఉంది. ఉన్నా కూడా మన సోదరభావం కాబట్టి ఉండయ్యా అని భోజనం వండి పెట్టి, ఆ అక్కయ్య గారు మీరు గురువులయ్యారు, మీతో సమానం నేను కాదంటే, లేదు లేదు నాయన, అయ్యగారు లేదో నీలో చూశాడు, చూసిండు కాబట్టే నీకు ఇంత చిన్న వయసులో అధికారం ఏది మనకు ఉపదేశం ఇచ్చారు, నువ్వు చాలా గొప్పవాడు అవుతావా అయ్యా అన్న అని అప్పుడు ఏ టైంలో అన్నదో కానీ మరి నేను ఋషి రుణం కూడా తీర్చుకోవాలి. ఋషి రుణం తీర్చుకోవాలనుకుంటే మనం అందరం అనేక శతకాలు కంఠోపాఠం వచ్చిన వాళ్ళు ఉన్నారు, భగవద్గీత కూడా కంఠోపాఠం వచ్చిన వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. మా గురువు గారు అనారోగ్య కారణం వల్ల పద్దెనిమిది సంవత్సరాలు మంచంలోనే ఉన్నారు, అందరితో మాట్లాడేది. చివరి దశలో రెండు వేల తొమ్మిదిలో అయ్యగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎందుకో నాకు సంకల్పం అనిపించింది, గురుగీత చదివాను, మీరు ప్రతి ఒక్కరికి కూడా అప్పుడు జిరాక్సులు లేవు, ఇలా వాట్సాప్లు లేవు, యూట్యూబ్లు లేవు, ఏవి లేవు. ఒక పేపర్ మీద మా గురువు గారు గురుగీత రాసి పోస్ట్ చేసేవాళ్ళు. అంటే ఒక్కొక్క శిష్యుడికి పోస్ట్ చేయాలంటే జిరాక్స్, ఈ పోస్ట్ ఖరీదు పది రూపాయలు. అలా మా దగ్గరికి వచ్చేది టీకా తాత్పర్యంతో రాసినటువంటి ఆ గురుగీత ప్రత్యేకంగా చదువుకొని ఒక ఫైల్ చేసుకోవటం జరిగింది. అంతా అయిపోయిన తర్వాత గురుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను దీన్ని ఈ యొక్క గురుగీత ఇది సంస్కృత శ్లోకాన్ని పద్యరూపంగా రాయాలనుకుంటున్నా అయ్యా, మీ ఆశీర్వచనం కావాలంటే మంచిది నాయన అన్నాడు. రాయి నాయన అన్నాడు. అంటే పద్యం, సీత పద్యం రాయాలంటే దానికి నాలుగు భాగాలు ఉంటాయి, నాలుగు భాగాలకి గణాలు ఉంటాయి. ఏది ఇంద్రగణం ఆరు ఉండాలి, సూర్యగణాలు రెండు ఉండాలి ఒక లైన్కి. దాన్ని రెండు భాగాలు చేస్తుంటే ఇంద్రగణాలు మూడు, సూర్య సూర్యగణం ఒకటి, ఇలా ఎనిమిది భాగాలు, కింద ఒక పద్యం, తేట గీత, ఆ పద్యం ఉండాలి. నేను శతకం రాయటం అంటే గురువుగారు రాయమన్నారు అనగానే నేను మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఏం రాయాలి? విశ్వదాభిరామ వినురవేమ అంటే విశ్వద, అభిరామయ్య, ఇది వేమన, ఈ ముగ్గురు పేర్లు అక్కడ కనిపిస్తున్నాయి. మరి నేనేం రాయాలి? చంద్రమౌళి తెలుపు ఈ గురుగీత వినుడు, సత్యయాక్యుని దివ్య చరణంబులే శరణమనుడు. ఇది మంత్రం. చంద్రమౌళి తెలుపు శ్రీ గురుగీత వినుడు. చంద్రమౌళి అంటే ఏంది? మహేశ్వరుడు, పరమేశ్వరుడు, చంద్రుని ధరించినటువంటి వాడు చంద్రమౌళి, ఆ శివుడు. ఆ శివుడు చెప్పింది గురుగీత. నా పేరు చంద్రమౌళి. చంద్రమౌళి తెలుపు శ్రీ గురుగీత వినుడు, సత్యయాక్యుని దివ్య చరణంబులే చరణమనుడు. బండి చక్రపాణి గారని అద్భుతంగా గానం చేశారు. అది రెండు గంటల పది నిమిషాలు వస్తుంది. అంటే ఋషి రుణం తీర్చుకోవటం, నా గురు రుణం తీర్చుకున్నాను నేను అన్ను, కానీ నా గురువు యొక్క పాదాలు ఎంత పవిత్రమైనటువంటి, ఎంత గొప్పదైనటువంటిది. ఈ పద్యాలు రాసి వాళ్ళ వీళ్ళ దగ్గర పోతే నన్ను డిస్కరేజ్ చేయడానికి అంత బాగలేదయ్యా, ఇంకొద్ది బాగా బాగుండు, నువ్వు మంచిగా రాలేదు, నీకంత కవిత్వం వచ్చా అనే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే తెలివి కళ్ళ వాళ్ళని తక్కువ చేసే తెలివి కళ్ళ వాళ్ళు ఉన్నారు.
తెలివి కల వాళ్ళని తక్కువ చేసే తెలివి కల వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా వాళ్ళ మీద దగ్గర పోకుండా జ్ఞానపీఠ అవార్డు అయితే శ్రీ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పత్రి మొత్తం ఇచ్చా. ఏ నాయన ఏం రాశావంటే, ఏం సందులు ఉన్నాయి, గణాలు కరెక్ట్ కుదిరినాయి అంటే, అయ్యా నాకు గణాలు తెలియదు, ఏం తెలియదు, నేను టీచర్ని కాదు, నేను ఒక ఇంజనీర్ని, నా వృత్తి ఇంజనీర్ వృత్తి, రాయటం రాశాను, తేవటం మీ దగ్గర తెచ్చా. సరే నాయన మంచిది పో, నెల పదిహేను రోజుల తర్వాత రమ్మన్నాడు. కరెక్ట్గా నెల పదిహేను రోజుల తర్వాత పోయిన తర్వాత, అయ్యా ఇది సీసపద్యమా అంటానికి లేదు, ఇంకా వేరే పద్యమా అంటానికి లేదు, మరి ఏ పద్యం అనాలి దీన్ని? సీసపద్య భాష. సీసపద్యముగానే ఉంటుంది కానీ సీసపద్యం కాదు. ఇలా గొప్పగా రాశావయ్యా, దీనికి ఒక సంధి పెట్టు, కొత్త పేరు అంటే మీరే పెట్టండి గురువుగారు అన్న. గురు సంధి అని పెట్టారు దానికి పేరు. ఏ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పెట్టి, అయ్యా నీ మీద సాక్షాత్ ఆ సరస్వతమ్మ కూర్చుంది రాయించింది అని చెప్పి దానికి ముందు మాట రాసి అభినందించాడు. అంటే అది నా గురువు యొక్క కరుణ కాదా, నా గురువు యొక్క ఆశీస్సు కాదా, నా గురువు యొక్క దయ కాదా? నన్ను డిస్కరేజ్ చేయొచ్చు ఎవరైనా, కానీ నా గురువు అన్నాడు ఆ మంత్రంలో రాయనాయన అని. అలా రాసింది. ఇవాళ యూట్యూబ్లో మీరు సద్గురు సేవ ఫౌండేషన్ అని మీరు టైప్ చేస్తే ఆ యొక్క పద్యాలు మీకు వస్తాయి. చాలా చక్కటి విషయం. ఇప్పుడు అసలు మీటింగ్ మొదలు పెట్టాలి నేను. ఇదంతా ఇంట్రొడ్యూసే అయిపోయింది. సరే మంచిది. అయితే ఇలాంటి బాధ్యతని పసుపులేటి సీతమ్మ అక్కయ్య గారు చేస్తూ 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 మా నాయనగారు ఉన్నప్పుడే ఆమె గారు బట్టబయలయ్యారు. అయినాక బరువు బాధ్యతలన్నీ కూడా చిన్న వయసులో ఉన్నటువంటి కృష్ణమూర్తి అయ్య గారికి చిన్న వయసు అప్పుడు వచ్చి ఆ బరువుని బరువుని ఎత్తుకోండి అంటే ఎవరు ఎత్తుకోరు, బరువుని ఎత్తుకుంటే పారిపోతారు. అలాంటి బరువుని, ఆశ్రమం యొక్క బరువుని, ఆ ఈ ఆశ్రమంలో జరుగుతున్నటువంటి మరి సేవా కార్యక్రమాల్ని ఇద్దరు ఎవరు, నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారు, వాళ్ళ సతీమణి మాత సుగుణం కుమార్ గారు, ఇద్దరు రెండు కళ్ళలాగా సీతమ్మ గారికి ఆమె దించిన బరువుని భుజాల మీద వేసుకొని ఇవాళ ఎంత గొప్పగా చేశారు చూడండి. మోచారా లేదా? ఎంత గొప్పగా మోచారు.
అంత చప్పగనా ఎంత గొప్పగా మోసారు కృష్ణమూర్తి. వయసులో చిన్న, సేవలో పెద్ద, ఆచరణ పెద్ద, మాటలో చిన్న, అసూయ ద్వేష అనేది లేనటువంటి ఈ కుటుంబం, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా మా గురువు గారిని ప్రేమించి మా గురువు గారిని పూజించి అటువంటి నాకు ఒక శతకకర్తగా నా గురువు వల్ల నాకు దక్కింది. మరి మీ అందరికి కూడా జయగురు సమర్పించుకుంటూ చాలా చెప్పాలని ఉంది, కానీ గొప్ప గొప్ప వాళ్ళ ముందు నేను మాట్లాడాను. ఒక్క ఫోటో తీ నాయన, అయ్యా నా సెల్ ఒక ఫోటో తీస్తే కొంచెం సంతోషపడుతుంది. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమం కాబట్టి, మాది కాబట్టి. ఎక్కడంటే భారతంలో భారతంలో ఏముంటుందంటే యుద్ధానికి పోతాడు ఉత్తర కుమారుడు, వాళ్ళ చెల్లెలు ఉత్తర వస్తుంది, ఏ గెలుస్తా అది ఇది అంటే నా గుర్తుగా టోపీలు అవి ఇవి కత్తిరించుకురా అంటారు. ఇంటికి పోయిన తర్వాత మా శిష్యులు ఇంత పెద్ద మీటింగ్ జరిగింది, ఘనాపాటి వాళ్ళు వచ్చారు, తిరుపతి నుంచి వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు, కదిరి నుంచి వచ్చారు, మరి జాతీయ అధ్యక్షులు వచ్చారు అని చెప్పాలంటే ఫోటో ఉండాలి కాబట్టి కొట్టు మంచిగా. ఇంకా చెప్పాలంది కాబట్టి ఇంకా నేను ఇంకో ఇంకో ఒక్క విషయం ఇది చెప్పటం మర్చిపోయినా. మోహన్ రెడ్డి, నిర్భయానంద మోహన్ రెడ్డి అయ్యగారు రెండుసార్లు తిరుపతి పోతే రెండుసార్లు పోయా. పోయిన తర్వాత ఒకసారి వచ్చేటప్పుడు ఏం చేశానంటే దండ నాకేసారు, మంచిగా ఉన్నాయి దండలు, తీసుకొచ్చి అమ్మగారిని పిలిచి, అంటే మా మిస్సెస్ని పిలిచి కవర్ తీసుకురా కవర్ తీసుకురా అన్న. ఎందుకంటే తీసుకురా అంటే వచ్చింది, వచ్చి కవర్లో పెట్టింది ఆ దండ పెట్టి తీసుకుపోతా. అందరు టేబుల్ మీద పెడుతుంటే మీరు కవర్ మీద తీసుకుపోతారు, ఇది పద్ధతి కాదు, నీకు తెలియదు తీసుకుపోవాలన్నా. తీసుకుపోయిన తర్వాత అక్కడ ఆ దండ అక్కడ పెట్టిన తర్వాత ఆశ్రమంలో ఆ దండు దండ అంటుంది, అంతటి మహాసభ చూశావు కదా, మాట్లాడుతుంది దండ నాతోటి, మరి దేనికోసం తెచ్చావు నన్ను, ఎండిపోతుంటే దీనికి తగిలిచ్చావు, నేను ఎండిపోతున్నా, నువ్వు నన్ను దేనికోసం తెచ్చావంటే ఆ దండతో నేనన్నా ఇక్కడ నేను గోల్డెన్ జూబిలీ మహాసభలు నిర్వహిస్తాను ఆ దండతో చెప్పి ఆ సభ నిర్వహించాను. చాలా సక్సెస్ అయింది ఆ దండ స్ఫూర్తి. మరి మీ అందరికి కూడా జయ గురువు సమర్పించుకుంటూ నాకే అవకాశం ఇచ్చినటువంటి నా గురుదేవుడు పాద పద్మాలకు ఒక జనంతా బాగా నిండారు కాబట్టి ఒక్కసారి నేనంట, మీరు చిన్నగానే అండి, నేను ఇప్పుడు మాత్రం పెద్దగంట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై, సద్గురు బ్రహ్మరాజుకి జై, సద్గురు బ్రహ్మరాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.